కంకాళ్యే నమః. ఓం భౌమకాళ్యే నమః. ఓం సుహాసురక ఓం క్రూరకాళ్యే నమః.
భౌమకాల్యై నమః, సురాసురకాల్యై నమః, క్రూరకాల్యై నమః, శివసంపాదకాల్యై నమః,
ఓం శివసంపదకాళ్యే నమః. ఓం కరాళి నువ్వు ఇట్లా సార్ నమః. కరాళ్యే నమః. ఓం విశాలాక్షి నమః నమః.
నమః.
ఓం శ్రీ మహాలక్ష్మీ మహాభద్రకాళ సిద్ధిరస్తు.
మూల మూలమంత్రం చెప్పండి. దేవే మహాకాళికా యామత్సౌత్సవితే హరౌ కవలజో హంతుం జనా సుఖినో భవంతు. అధ మంత్రపుష్పం సద్యో జాతం
సంపూర్ణ అనుగ్రహ సిద్ధి. అక్కడ పెడతాం సార్.
దేవి కళ్యాణి శుభగే శుభగే వరోదకం బద్ధో బద్ధో వరోదకం మునయో వసంతి వసంతి.
మేడం మీరు ఒక పక్కకు ఉండండి. అట్లా పట్టుకోండి.
అందరూ
అక్కడే కూర్చో, అక్కడే ఉండు.
సర్పంచ్, ఎంపీటీసీ, మండల ప్రెసిడెంట్, జెడ్పీటీసీ నాకు నువ్వే ఇప్పుడు. మార్చిలో చేసిన ఈజీఎస్ పనుల బిల్లన్నీ పేమెంట్ అయిపోతా ఉన్నాయి. సరే, అదే జాగ్రత్త. ఏంటంటే ఏం లేదు.
డెబ్బై ఏళ్ళు ముందున్నది, ఎందుకు చేయాలి మరి? తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వంలో గౌరవ పంచాయతీరాజ్ శాఖ మంత్రి శ్రీమతి సీతక్క గారు ఈరోజు ఆగస్ట్ ఇరవై రెండు నాడు పనుల జాతర పేరు మీద వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసేటువంటి కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకారం చుట్టినారు. అందులో భాగంగా హుస్నాబాద్ నియోజకవర్గంలో దాదాపు నలభై ఆరు పనులకు సంబంధించి ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా వీలైనంత తొందరలో ప్రజా సమస్యలుగా గ్రామ పంచాయతీలు కావచ్చు, అంగన్వాడీలు కావచ్చు, రోడ్లు కావచ్చు, ఇతరత్ర గ్రామీణ ప్రాంత సమస్యలను పరిష్కరించే దిశ లోపల ఈ కార్యక్రమం కొనసాగుతోంది. ఇంకా భవిష్యత్తులో కూడా ఉంది. ఈ పనుల జాతర ద్వారా పెండింగ్లో ఉన్నటువంటి శాంక్షన్ అయి కొన్ని పనులు పూర్తయి ప్రారంభం చేయని, ప్రారంభం కోసం ఫౌండేషన్ వేసేటువంటి అన్నీ కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతోంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా మరి పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా ఈ నియోజకవర్గం కొంత గ్రామీణ ప్రాంతం గత పది సంవత్సరాల నిర్లక్ష్యం గురైంది. ఇంకా కొన్ని నిధులు అవసరం ఉన్నాయి కాబట్టి ఇప్పటికే ఈజీఎస్ ద్వారా కూడా గ్రామీణ ప్రాంతాల ఇంటర్నల్ రోడ్స్ వేస్తూ ఉన్నాం, గ్రామాల మధ్యలో కనెక్టివిటీ కలుపుతూ ఉన్నాం. ఇండస్ట్రియల్ పరంగా, ఎడ్యుకేషన్ పరంగా, హెల్త్ పరంగా, ఎండోమెంట్ పరంగా, అగ్రికల్చర్ పరంగా అన్ని రకాల కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా గౌరవెల్లి ఒక గుండెకాయ లాంటిది. గౌరవెల్లికి సంబంధించి భూసేకరణలో రైతులను సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం. కాలువలు తవ్వినట్టయితే అందరి భూముల యొక్క విలువలతో పాటుగా ఆదాయం పెరుగుతుంది. కొంత ల్యాండ్ ఇచ్చేటప్పుడు కొంత ఇబ్బంది అనిపించినా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, దయచేసి గ్రామాల్లో అందరూ కలిసి ఇవ్వండి. తప్పకుండా ప్రభుత్వం పక్షాన తొందరగా ప్రాజెక్టు పూర్తి చేయడానికి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారితో సహా, ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ రెడ్డి గారితో సహా, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారితో సహా అందరం కూడా నా వెంట ఉండి నన్ను ముందుకు నడుపుతా ఉన్నాం. ఇప్పటికే హన్మకొండ జిల్లాల భూసేకరణకు ఇరవై ఐదు కోట్లు ఇచ్చినారు. మిగతా డబ్బులు కూడా హన్మ కరీంనగర్, సిద్దిపేట జిల్లాలకు కూడా ఇస్తూ తొందరగా పూర్తి చేస్తాం. గౌరవెల్లి పూర్తి చేయడం నా బాధ్యత. గౌరవెల్లి పూర్తి చేస్తే నేనే, చేయకపోతే కూడా నేనే. ఎవరి మీద నెపం నెట్టేది లేదు. ఆనాడు కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి గారు ప్రారంభోత్సవం చేశారు. అది పూర్తి చేయడానికి నేను రాగానే బడ్జెట్లో నిధులు కేటాయించినాం. ఎన్జిటి కేసును కూడా పరిష్కారం చేసే దిశలో కార్యక్రమం చేసి ఎన్జిటి చేసిన ఫైన్ పది కోట్ల రూపాయలు కూడా పేమెంట్ చేపిస్తున్నాం. ఆల్రెడీ జీవో ఇష్యూ చేసినాం. భూసేకరణకు సంబంధించి ఆల్రెడీ మొత్తం రెవెన్యూ వ్యవస్థ దాని మీద అన్ని రకాల దానికి ఒక ప్రో ప్రక్రియ, ప్రాసెస్, దానికి విధానం ఉంటుంది. భూసేకరణ జరగడానికి నోటీస్ అరవై రోజులు ఇవ్వాలి, దాని తర్వాత మళ్ళీ డిఎన్డి చేయాలి, ఇవన్నీ రకరకాల కార్యక్రమాలు ఉన్న దృష్ట్యా కొంత ఆలస్యమైంది. తప్పకుండా గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి చేసి ఈ ప్రాంత రైతాంగానికి అన్ని రకాల సేవ చేస్తాం. దేవాదులకు సంబంధించి కూడా ఎప్పుడు నీళ్ళు ఇబ్బంది ఉంటే నా నోటీసు రాగానే దేవాదుల నీళ్ళు కూడా అటు భీమదేవరపల్లి కొంత ఆ ప్రాంతంకు, ఎల్కతుర్తికి దేవాదులు, సైదాపూర్ చిగురుమామిడికి సంబంధించినటువంటి ఫ్లడ్ ఫ్లో కెనాల్ ద్వారా కూడా కాన్స్టిట్యున్సీ అంతా కూడా ఏ గ్రామంలో ఏ ప్రాజెక్టు ద్వారా ఎంత పారుతుందో సమాచారం ఉన్నది. ఆ సమాచారం ప్రకారంగా రైతాంగానికి అన్ని రకాలుగా సహకారం అందించే ప్రయత్నం చేస్తాం. ఈరోజు ఎరువులకు సంబంధించిన విషయం లోపల మా ప్రభుత్వం చిత్తశుద్ధిగా డిమాండ్ చేస్తూ ఉంది. తప్పకుండా దానికి సంబంధించి కేంద్రం సహకరించాలి. కేంద్రంకు ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రులు, ఎంపీలు, బీజేపీ వాళ్ళు ఎరువులకు సంబంధించి మీ అందరికీ తెలుసు, ఎరువులు స్టేట్ గవర్నమెంట్ తయారు చేయి, ఊరికైనా రాష్ట్ర ప్రభుత్వాన్ని బదనాం చేస్తే పొరపాటు ఇది.